అందరికీ నమస్కారం. ఈరోజు మనం చాలామందికి ఉండే సమస్య బొడ్డు కింద, నాభి కింద భాగంలో ఫ్యాట్ ఎందుకు పెరుగుతుంది, దాన్ని ఇంట్లోనే ఎలా తగ్గించుకోవచ్చు అనే విషయం గురించి మాట్లాడుకుందాం. చివర్లో super simple diet plus home remedy చెప్తాను, మిస్ అవ్వకుండా చూడండి. బొడ్డు కింద ఫ్యాట్ ఎందుకు పెరుగుతుంది? సిట్టింగ్ లైఫ్ స్టైల్, రోజంతా కూర్చొనే జాబ్, ఎక్కువ టైం ఫోన్, ల్యాప్టాప్ వాడటం వల్ల లోవర్ బెల్లీలో ఫ్యాట్ డిపాజిట్ అవుతుంది. స్ట్రెస్ హార్మోన్స్, స్ట్రెస్ ఎక్కువైతే కార్టిసాల్ అనే హార్మోన్ పెరుగుతుంది. ఇది నేరుగా బొడ్డు కింద ఫ్యాట్ స్టోర్ చేస్తుంది. రాంగ్ ఈటింగ్ హ్యాబిట్స్, రాత్రిళ్ళు ఎక్కువగా తినడం, ఎక్కువగా చక్కెర, టీ, కాఫీ, బిస్కెట్లు తినడం వల్ల ఈ ప్రాంతంలో ఫ్యాట్ పెరుగుతుంది. Weak lower abdominal muscles, lower abs బలహీనంగా ఉంటే ఫ్యాట్ అదే చోట సెటిల్ అవుతుంది. ఈ ఫ్యాట్ తగ్గించేందుకు ఏం చేయాలి? మార్నింగ్ హ్యాబిట్, ఉదయం ఖాళీ కడుపుతో ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో ఒక స్పూన్ నిమ్మరసం, చిటికెడు తేనె ఇలా తీసుకుంటే మెటబాలిజం బూస్ట్ అయ్యి లోవర్ బెల్లీ ఫ్యాట్ తగ్గించడానికి హెల్ప్ అవుతుంది. ఫుడ్ రూల్స్, రాత్రి భోజనం ఏడు ఎనిమిది గంటలలోపే ముగించండి. వైట్ రైస్ తగ్గించి బ్రౌన్ రైస్ లేదా రాగి జావ బియ్యం వాడండి. రోజు ప్లేట్లో ఫిఫ్టీ పర్సెంట్ వెజిటేబుల్స్ ఉండాలి. టీ, కాఫీ రోజుకి రెండు కప్పులు మ్యాక్స్, చక్కెర లేదంటే మంచిది. స్పెషల్ ఫ్యాట్ బర్నింగ్ డ్రింక్, రోజు మధ్యాహ్నం భోజనానికి ఇరవై నిమిషాల ముందే ఇది తాగండి. గోరువెచ్చని నీరు ఒక గ్లాస్, ఒక స్పూన్ సోంపు నీటిలో వేసి పది నిమిషాలు మరిగించండి. చల్లారిన తర్వాత తాగండి. ఇది డైజెషన్ ఇంప్రూవ్ చేసి లోవర్ బెల్లీ బ్లోటింగ్ తగ్గిస్తుంది. ఎక్సర్సైజ్, రోజు ఎనిమిది పది నిమిషాలు ఇవి చేయండి. Leg raise fifteen reps, reverse crunches fifteen reps, mountain climber thirty seconds, plank thirty seconds. Consistency ఉంటే మూడు నుండి నాలుగు వారాల్లో విసిబుల్ చేంజెస్ కనిపిస్తుంది. స్పెషల్ హోమ్ రెమెడీ, రాత్రి పడుకునే ముందు ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో చిటికెడు ఇంగువ, చిటికెడు నల్ల జీలకర్ర పొడి వేసి తాగండి. ఇది గ్యాస్, బ్లోటింగ్ తగ్గించి లోవర్ బెల్లీని ఫ్యాట్గా చేయడంలో సహాయపడుతుంది. ఫ్రెండ్స్, లోవర్ బెల్లీ ఫ్యాట్ తగ్గడం ఈ రోజులో కాదు, కానీ ఈ మూడు నిమిషాలు డైట్, ఎక్సర్సైజ్, కన్సిస్టెన్సీ ఫాలో చేస్తే ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి హెల్త్ టిప్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.